Welcome to the Ramtha Immortal Warriors book Warriors group, the white book study. ఈ ఇంత గొప్ప సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యంతో పాటు మరి మరెందరో గోచర అగోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి దివ్య చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థనతో ఈ సెషన్ స్టార్ట్ చేద్దాం masters. Thank you so much. అంతరంగ దైవ ప్రార్థన. నీళ్లుంటే తీసుకోండి మాస్టర్స్ అందరూ. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నా అనంత శాశ్వత జీవిత సత్యమా, నీ దివ్య ప్రేమ కరుణ కృపా కటాక్షాల వల్లనే నేను జీవించి ఉన్నాను. నా నీ దివ్య స్పృహలోనికి జాగృతమవుతూ ఉన్నాను. ఆ జాగృత స్పృహని కొనసాగిస్తున్నాను. అలా నిత్యం కొనసాగుతూ పరిణమిస్తున్నాను, వికసిస్తున్నాను. అందుకే నిత్యం బ్రహ్మోత్సవం చేసుకుంటున్నాను. ఇకపై ఎప్పుడు నా నీ దివ్య స్పృహని కోల్పోయి జీవించనని, ఇకపై ఎప్పుడు నా నీ అనంత శాశ్వత జీవితంతో పోల్చుకుంటే సిగ్గుపడి తల వంచుకునేలా జీవించకూడదని నిర్ణయించుకున్నాను. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నా ఉనికి సర్వస్వమా, అలాంటి నా నిర్ణయాత్మక శక్తి సామర్థ్యాన్ని, దాన్ని ఎంచుకోగలిగిన నా సాహసతత్వాన్ని నేను వేడుక చేసుకుంటున్నాను. అనంత శాశ్వత జీవితం నా స్వంతమగుగాక. నా కర్తవ్య కర్మలన్నీ ఆశీర్వదించబడుగాక. ఇకపై నా ప్రతిరోజు అనంత వరాల వెల్లువగా కొనసాగుగాక. దైవం నుండి దైవం కొరకు దైవం చేత. తదాస్తు, తదాస్తు, తదాస్తు. So be it, masters.
నా అంతరంగంలో ఉన్న దైవానికి నేనేమని విన్నవించుకుంటూ ఉన్నాను? తండ్రి, ఇకపై ఇప్పుడు ఈ దేహం విడిచి ఒకవేళ రామ్తా విజ్డమ్ని మనం తీసుకుని అమరత్వాన్ని సిద్ధించుకున్నప్పటికీ అప్పుడు కూడా మనం ఈ తలం మీద చేయవలసిన కార్యాలన్నీ చేసేసి అయిపోయాక ఓ ఓ కాంతిపుంజంగా దిగి వచ్చిన మనం ఓ కాంతి కాంతిధారులుగానే మనం వెళ్ళిపోవచ్చు, ఓ శవంగా మారాల్సిన అవసరం లేదు. అయితే అలా వెళ్ళినప్పటికీ కూడా ఈ భూతలం మీద మనం మన వ్యక్తీకరణలన్నీ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు మనము దర్శిస్తాం. అది ఇక్కడ చెప్తున్నాడు, ఇకపై ఎప్పుడు నా నీ అనంత శాశ్వత జీవితంతో పోల్చుకుంటే అక్కడికి వెళ్ళి ఈ జీవితాన్ని పోల్ పోల్చుకున్నప్పుడు చూసినప్పుడు ఇక్కడ మనం చేసిన ఈ తలం మీద మనం చేసిన ఆ సిల్లి సిల్లి పనులన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మనం అక్కడ దర్శించినప్పుడు బా నేను ఎంత ఎంత ఇదిగా ప్రవర్తించాను, ఎంత జ్ఞాన జ్ఞానం లేకుండా నేను ప్రవర్తించాను అని మనకి మనకే మనకి మనకే ఎలా వస్తుందంటే సిగ్గుపడి తల వంచుకునేలా మన బిహేవియర్ ఉంటుంది. అలా ఎప్పటికీ ఉండకూడదు తండ్రి, నా నీ దివ్య గృహని నేను కోల్పోయి జీవించకూడదు తండ్రి అని మన అంతరంగంలో ఉన్న మన తండ్రితో మనం మన తండ్రితో మనం మనం మమేక మనం విన్నవించుకుంటాం. పాత్రధారి అయిన నేను నేనే అయి ఉన్న నా దైవంతో విన్నవించుకుంటున్నా, ఎప్పుడు కూడా నేను నా అనంత జీవితంతో పోల్చుకుంటే తండ్రి సిగ్గుపడి జీవి సిగ్గుపడి తల వంచుకునేలా జీవించకూడదు తండ్రి. కాబట్టి నీ దివ్య అంటే ఈ మన అంతరంలో కొలువైన మన దైవం యొక్క ప్రేమ, కృప, కరుణ, కటాక్షాల వలనే నేను నా ఉనికి ఉంది. ఆ దివ్య స్పృహంలోనికి నేను జాగృతమవుతున్నాను, వికసిస్తూ ఉన్నా. జ్ఞాన జ్ఞానం జ్ఞానం తెలుసుకుంటూ అలా నిత్యం కొనసాగుతూ, నిన్నొచ్చింది నిత్యం నిరంతరం ఉనికిగా, నిన్నటి నిన్న పలికిచ్చాను కూడా కదా మాస్టర్స్ అందరికీ. అంటే ఆ సప్తమ తలానికి ఆ ద్వారం నిర్మల దైవంగా, నిర్మల హేతువుగా, నిర్మల ఆలోచనగా, నిర్మల ప్రాంగణంగా, ప్రాణంగా, నిర్మల కాంతిగా నన్ను నేను దర్శిస్తూ సర్వస్వంలోని సమస్తానికి ధాతువునై, జీవాధారమునై జీవాధారమునై అలా నిత్యం కొనసాగుతూ పరిణమిస్తూ జీవిస్తున్నా, వికసిస్తున్నా, వికసిస్తూ ఉన్నా, అలా నిత్యం అలా వికసిస్తున్నాను. అందుకే నా జీవితంలో నా నన్ను నేను నా జీవితంలో నేను ప్రతిరోజు బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం చేసుకుంటున్నా. అలా నిత్యం ఇకపై ఎప్పుడు కూడా నీ దివ్య స్పృహని కోల్పోయి జీవించకూడదని నిర్ణయించుకున్నా. నన్ను నేను ప్లేనాబ్లిస్కి వెళ్ళినప్పుడు, అనంతంలో వెళ్ళినప్పుడు, నా వ్యక్తీకరణలు ఇక్కడ నన్ను నేను దర్శించుకున్నప్పుడు సిగ్గుపడి తల వంచుకునేలా జీవించకూడదని నిర్ణయించుకున్నాను. విజయలక్ష్మి గారు ఎవరు మాస్టర్?
మేడం నేను విజయలక్ష్మి.
ఏ విజయలక్ష్మి?
ఎం విజయలక్ష్మి, దీప్తి వాళ్ళ మదర్ని.
ఓ వచ్చారా, welcome. Yes yes Buchi Buchi
Thank you. Okay okay madam.
yes welcome. అలా నిత్యం తండ్రి నేను బ్రహ్మోత్సవం చేసుకుంటున్నా, నా నాకు నేను బ్రహ్మోత్సవం చేసుకుంటున్నాను తండ్రి. నా యొక్క నా యొక్క అంటే నా దైవం, నీ యొక్క ఈ పాత్రధారి, ఇద్దరి యొక్క స్పృహని ఎప్పుడు కూడా నా నీ అనంత శాశ్వత జీవితంతో పోల్చుకుంటే నా వ్యక్తీకరణలు ఎంతో ఉన్నతంగా ఉండేలా చూసుకుంటానే తప్ప సిగ్గుపడి తల వంచుకునేలా జీవించకూడదని నేను నిర్ణయించుకున్నా. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నా ఉనికి సర్వస్వమా, అలాంటి నిర్ణయం ఎలాంటిదంట, అలాంటి నా నిర్ణయాత్మక శక్తి సామర్థ్యం సామర్థ్యాన్ని దాన్ని ఎంచుకోవడం ఎలాంటిదంటే దాన్ని ఎంచుకోగలిగిన నా సాహస తత్వాన్ని వేడుక చేసుకుంటున్నా. అనంత శాశ్వత జీవితం నా స్వంతమగుగాక. నా కర్తవ్య కర్మలన్నీ, నేను చేసే ప్రతి కర్త కర్మ క్రియ ప్రతి పని కూడా ఆశీర్వదించబడుగాక, ఆశీర్వదించబడుగాక. ఇకపై ప్రతిరోజు నా జీవితం అనంత వరాల వెల్లువగా కొనసాగుగాక. ప్రతి ఒక్కరు అనుకోవాలా మాస్టర్స్, కోరుకోవాలా మాస్టర్స్, ప్రతి ఒక్కరు కోరుకోండి. ఈ ప్రేయర్ని ఇప్పుడు అందరూ ఒక టూ మినిట్స్ భావన చేయండి మాస్టర్స్, భావించండి.
Yes, close your eyes, two minutes. నా జీవితం ఇకపై ప్రతిరోజు అనంత వరాల వెల్లువగా కొనసాగుగాక. ఇది ఎట్లా నేను డిక్లేర్ చేస్తున్నా? దైవం నుండి, దైవం నుండి, దైవం కొరకు, దైవం చేత ఆశీర్వదించబడుతుంది. తదాస్తు, తదాస్తు. మన జీవితంలో ప్రతిరోజు ప్రతి కార్యము అనంత వరాల వెల్లు, ఆ వరాలు వెల్లువగా వెల్లి విరుస్తున్నాయి మన జీవితం. నిత్యం బ్రహ్మోత్సవం చేసుకుంటున్నా నా జీవితాన్ని. దాన్ని ఎంచుకోగలిగిన నా సాహస తత్వాన్ని నేను వేడుక చేసుకుంటాను. So thank you masters. అందరు కాన్ నిజంగా మీరు అంతర్ముఖమైనట్లయితే మీ రెండు చేతుల్ని కళ్ళ మీద ఉంచుకొని five four three two one zero నెమ్మదిగా మీ చేతులను చూస్తూ కళ్ళు తెరవండి masters. Thank you. Wonderful prayer. నిన్న సప్తమ తలం సప్తమ సప్తమ తలం గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ సర్వోత్కృష్టమైన బ్రహ్మ పరబ్రహ్మ పదాన్ని సంప్రాప్తించుకోవటమే సప్తమ తల ప్రజ్ఞాస్థల ప్రజ్ఞా తల స్థితి ప్రాప్తి. ఏడవ స్వర్గ ప్రాప్తి అంటే ఇదే. ఆ సప్తమ ప్రజ్ఞా తలానికి చేర్చే ద్వారం ఆరవ ప్రజ్ఞాతలంలో నుంచే తెరుచుకుంటుంది అని చెప్పుకున్నాం. ప్రాప్తించబోయే స్థితిని దర్శింపచేసే ఆ ద్వారం నిర్మల దైవం, నిర్మల హేతువు, నిర్మల ఆలోచన, నిర్మల ప్రాణం, నిర్మల కాంతిగా అది మనల్ని మనల్ని మనకే దర్శింపచేస్తుంది. అలా ఆ తలంలో సర్వస్వంలోని సమస్తానికి కూడా అది మూల కేంద్రమై ఉంటుంది. తరువాతది సప్తమ, ఇప్పుడు దాకా ఆరవ తల ప్రజ్ఞా తలం తెలుసుకుని తర్వాత రాబోయే సప్తమ ప్రజ్ఞాతలం గురించి టూకీగా తెలుసుకున్నాం. ఇక తరువాతది సప్తమ ప్రజ్ఞాతలం, ఏడవ తలం.
సప్తమ ప్రజ్ఞాతనం. దాన్ని అర్థం చేసుకోవడానికి ఓ మహాప్రకాశాన్ని మించిన మహాప్రకాశం ఎలా ఉంటుందో ఊహించి చూడండి. ఇమాజిన్, ఒక ప్రకాశం ఉంది, అందరు కళ్ళ మూసుకొని ఊహించండి. ఒక ప్రకాశం ఉంది, ప్రకాశం వెలుగులు వెలుగుతుంది. ఆ ప్రకాశాన్ని మించిన ప్రకాశాన్ని, విస్ఫోటనాన్ని ఒకసారి ఊహించుకోండి. ఆ మహా ప్రచండ ప్రకాశపు వర్ణం ఎంత కాంతితో ఉంటుంది అంటే దాని మూలాధార వర్ణం తన సహజ వర్ణాన్ని కోల్పోతూ కేవలం జ్వలించే స్థితికి విస్తరిస్తూ చేరుకుంటూ ఉన్నట్లుగా ఆ ప్రజ్వలించే కాంతి ప్రభలో అద్భుతాల మెరుపులు దర్శనమిస్తూ ఉంటాయి. ఆ మహా తేజానికి మూలాధార సముద్రం మహా ఉద్వేగంతో వ్యాకోచిస్తూ పరవళ్ళు త్రొక్కుతూ అన్ని వైపులా ప్రవహిస్తూ ఉన్నట్లు దర్శనమిస్తుంది. ఊహించుకోండి మాస్టర్స్. ఏంటి ఆ ప్రచండ ప్రచండ ప్రకాశపు వర్ణము ఎంత కాంతితో ఉంటుంది అంటే దాని మూలాధార వర్ణము తన సహజ వర్ణాన్ని కోల్పోయి మరి జ్వలించే స్థితికి విస్తరిస్తూ విస్తరిస్తూ ఉంటుంది. తర్వాత గ్రూప్లో పెడతాను అది, అలాంటి ఒక ఒక వీడియో నేను అగ్ని చేస్తాను కదా, అదనమాట. మైండ్ టు మైండ్ అనుకుంటూ ఉన్నా వచ్చేసాను. రైట్. ఆ యొక్క ప్రచండ ప్రకాశపు వర్ణం ఎంత కాంతితో ఉంటుందో దాని మూలాధార వర్ణం సహజ వర్ణం కోల్పోయి అది అలా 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 జ్వలించే స్థితికి విస్తరిస్తూ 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 ఆ అగ్ని విస్తరిస్తూ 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 వస్తుంది. ఇంత అద్భుతంగా ఆ ప్రజ్వలించే కాంతి ప్రభలో అద్భుతాల మెరుపులు దర్శనమిస్తూ ఉంటాయి. ఆ మహా తేజానికి మూలాధార సముద్రం మహా ఉద్వేగంతో ఉద్వేగంతో పరవళ్ళు త్రొక్కుతూ దానికి ఊర్ధ్వముఖంగా వ్యాకోచించి ప్రజ్వలిస్తున్న కాంతి మూలంలో కాంతి పునర్వీక్షణాలు సాగుతున్నట్లు కూడా కనిపిస్తూ ప్రసారాలు చేస్తున్న తరుణంలో కేంద్ర మూలం ఒకే సమయంలో ఉన్నదున్నట్లుగాను పరిణామ క్రమానికి లోనవుతూ ఉన్నట్లుగాను కూడా సాక్షాత్కరిస్తూ ఉంటుంది. ఇమాజిన్, అర్థం చేసుకున్నారా?
దీన్ని ఒక్కసారి ఇంగ్లీష్లో ఆయన ఏం చెప్పారో చూద్దాం. The seventh, imagine a brilliance that is greater than brilliance, brilliance that is greater than brilliance, and the evolving core of the brilliance is of a hue of such color that the color no longer has brilliance, but is in a state of emitting brilliance. ప్రచండ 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 వెలుగులు ప్రసరిస్తాయి. In the core of that brilliance there are flashes, flashes of such wonderment. ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ ప్రచండ వెలుగు. And the see that the core is in is moving, expanding, rolling upward. పైకి అలా నాలుకలు చాపుతూ ఉంటుంది, రోల్స్ అప్వర్డ్. ఈ విధంగా బ్రిలియన్స్ ఉన్నదున్నట్లుగా పరిణామ క్రమంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఏదైనా చూపించే ప్రయత్నం నేను చేస్తాను. కనిపిస్తుందా మాస్టర్స్? చూడండి, ప్రచండ వెలుగులు విరజిమ్ముతూ బ్రిలియన్స్ ఆఫ్ మాస్టర్స్. అలా నేనైతే అది భావించాను ప్రస్తుతానికి, అంతకంటే ఎక్కువ చూపించలేను. ఎత్తి పెడతాను, తీసి పెడతాను మీకోసం. ఈ విధంగా ప్రచండ వెలుగులు ప్రసరిస్తూ ఉంటారు. మనం ఒక్కసారి ఎప్పుడైనా బాబా మందిరానికైనా వెంకయ్య స్వామి మందిరానికైనా వెళ్ళినప్పుడు ధుని ఉంటుంది అక్కడ. గురువారం వెళ్ళి చూడండి. వెంకయ్య స్వామి ధునికి వెళ్ళాలంటే శనివారం వెళ్ళి చూడండి. గొలగమూడిలో ప్రచండ వెలుగులు అలా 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 అద్భుతంగా.
ఆ విధంగా ఆ విధంగా మన సహస్రార స్థితి ఉంటుందట. అలా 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 ఉంటుందట. సెవెంత్ సీల్, సెవెంత్ సీల్ని ఇప్పుడు దాకా వర్ణించారు. ఓకే, మూల కేంద్రం నుంచి విస్తరించి ఉన్నది మీరే, అది వేరెవరో కాదు, అది మీరే మాస్టర్. మీరే అనబడుతున్నది కేంద్రం నుంచి అద్భుత నేత్ర పర్వంగా ప్రాజ్వల్యమానమై ప్రకాశిస్తున్నది. కాంతి మూలంగా ధ్యాన సంకల్ప మాత్రంతో సృష్టించబడింది. కేంద్రమే అయిన ప్రత్యేక స్థితిని పొంది శాశ్వతంగా ఉంటున్నది కూడా మీరే. దానికి మూల కేంద్రం మీరే. జ్వజ్వల్యమానంగా అలా మన ప్రకాశిస్తూ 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 ప్రచండ వెలుగులు విరజిమ్ముతూ వస్తున్నది అది మీరే. So be thank you masters. ఏం అర్థమైందో ఎవరైనా షేర్ చేసుకోగలరా?
మేడం మా- మహారాజుని మీరు అప్పుడు చే- నా దగ్గర చేపించారు కదా ట్వంటీ వన్ డేస్ అగ్నిహోత్రం.
Welcome.
ఆ జార్జాలలో నేను కూడా వెళ్ళాను మేడం. చాలా అద్భుతంగా చేశాను. Thank you master.
Thank you thank you. అది అగ్ని చెప్పారు, ఆ డిసిప్లిన్ చేశారు మీరు ట్వంటీ వన్ డేస్ కదా, మీకు నేర్పించి నేను చేయలేదు కానీ మీరు చేశారు. ఎలా ఉన్నింది మీ ఫీలింగ్?
చాలా అద్భుతంగా ఉంది మేడం.
అది అది నేను అది నేనే అది నేనే.
ఆ, అది నేనేగా ఉన్నాను స్థానంలో.
ఎస్ మాస్టర్,
ఆ శక్తి, ఆ, ఆ అద్భుతమైన శక్తి చైతన్యము, అది నేనుగా అయ్యాను మేడం.
ఎస్. క్రమంగా కాలాంతరంలో మీ లైఫ్లో చేంజ్ వచ్చిందా లేదా?
వచ్చింది మేడం, వచ్చింది, ఆల్రెడీ జరుగుతుంది.
అద్భుతం. జరిగిపోయింది అంతే. మార్పు అనేది అయితే చూసారా లేదా?
అవును, ఈరోజు ఒక
చవి చూసారా లేదా?
చూసాను మేడం, చూసాను. ఈరోజు ఒక అద్భుతం మేడం, అద్భుతం.
ఎస్, వండర్.
ఈరోజు వాష్రూమ్ నుంచి బయట వచ్చాను, కాలు జారి మెలికి తిరిగిపోయి ఒక కాలు కాలు మొత్తం వెనక్కి పడిపోయింది. ఆ ఆ మొత్తం మోకాళ్ళు, ఈ బొటన వేలు, కిడ్నీ దగ్గర మొత్తం లాగేసింది. వెంటనే నేను దైవాన్ని కదా, నేను ఏం కాదు ఏం కాదు దైవాన్ని నేను అనుకుని వెంటనే వెంటనే నేను ఆ, తట్టుకొని లేసాను మేడం. లేచి వెంటనే డ్యూటీకి బయలుదేరి వెళ్ళిపోయాను.
అంతే అంతే.
పెయిన్ పెయిన్ రాంగ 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 తగ్గింది. ఇప్పుడు కొద్దిగా ఉంది కానీ తగ్గిపోయింది అనుకుంటాను ఇప్పుడు కూడా.
మనం ఎంతెంతగా దాన్ని గుర్తిస్తామో ఎంతెంతగా దాన్ని గుర్తిస్తామో అది అంతంతగా అవుతుంది. ఈరోజు ఆ పెయిన్ గురించే కదా పొద్దున సెషన్ వచ్చింది మనకి.
Yes madam.
Pain ఎందుకు వస్తుంది మూలం పట్టుకుంటే అర్థమైంది. సో బీ ఎంత అంత అద్భుతమే మాస్టర్స్. ఎవరికి ఏమన్నా అర్థమైందో చెప్పండి మాస్టర్స్. Thank you Nagaraj garu.
Thank you, thank you madam.
Thank you, thank you. Kalavathi garu, Ramya garu, Sridevi garu. Sridevi garu చాలా రోజులు లీవ్ తీసుకున్నట్టున్నారు. విజయలక్ష్మి గారు
గార్డెనింగ్ మేడం, కొంచెం ఇన్ని రోజులు కొంచెం బిజీగా ఉండండి. ఈ రోజు నుంచి సెక్షన్
ఈరోజు బిజీగా ఉన్నారా?
స్టార్ట్. ఆహా, ఇన్ని రోజులు బిజీ అయిపోయాను.
వీడియోస్ వినండి, కంటిన్యూ అన్ని తలాలు చెప్పుకున్నాం మనం. వీడియోస్ వినండి,
ఆ, ఆ, వింటున్నాను.
విని కామెంట్స్ పెట్టండి. చక్కగా.
ఓకే.
Thank you masters. అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఎస్, కాంటెంప్లేట్ అయిపోదామా? ఇంకెక్కువ చెప్పుకోకూడదు. దీ దీప్తి గారు కానీ దీప్తి కానీ విజయలక్ష్మి గారు కానీ మాట్లాడతా. మీరేం అర్థం చేసుకున్నారు? రమ్య రమ్య మాట్లాడండి.
మేడం
రమ్య
మేడం
గార్డెనింగ్
చెప్పండి
క్లాస్
చెప్పండి మేడం.
చాలా బాగుంది
మీకు సిగ్నల్ లేదా? కొంచెం బయటకు వస్తారా?
క్లాస్. అలాగే చూస్తే ఏమనిపించింది,
మేడం వాయిస్
ఇక్కడ ఇప్పుడంతా సిగ్నల్ లేదు.
క్లారిటీ రావట్లేదు మాస్టర్, మాస్టర్ది.
అవును, వాయిస్ క్లారిటీ రావట్లేదు, కొంచెం సిగ్నల్ చూసుకోండి. రమ్య చెప్పండి.
Gardening madam. నేనైతే చెప్పలేని అనుభూతిలో ఉన్నాను మేడం. చాలా బాగుంది.
వండర్ వండర్ఫుల్.
మీరు నిన్న నేను నాకు కొంచెం పని ఉండి రాలేదు కానీ ఇంతకు ముందు ఎనిమిది గంటలకు ఆ క్లాసు నేను విన్నాను మేడం. వినుకుంటూ మీరు చెప్పినట్టు అలాగే కూర్చున్నాను. అయితే అది వెన్ను ముక్క ఇక్కడి నుంచి ఆ శక్తి అనేది సగంలోకి వచ్చి ఆగి ఇట్లా బాడీ మొత్తం ఊగింది మేడం నాకు. అలా జరిగినాక తర్వాత మీరు ఫోకస్లో కూర్చున్నాక అలాగే కూర్చుని పోయాను మేడం నేను అసలు.
ఎస్,
చాలా బాగా అనిపించింది మేడం క్లాస్ నిన్నటిది. ఈ రోజు కూడా చాలా అద్భుతంగా ఉంది శరీరంలో, అసలు చెప్పలేని అనుభూతి ఉంది madam.
అంతే అంతే. Done thank you thank you thank you.
Morning class అయితే చాలా బాగుంటుంది మేడం.
ఎస్,
అఫర్మేషన్స్ రాసుకున్నాడు
డిక్లరేషన్. రామ్తా ఇచ్చిన డిక్లరేషన్స్ కి మామూలు వాళ్ళు ఇచ్చే అఫర్మేషన్స్ కి చాలా తేడా. అఫర్మేషన్ కాదు, డిక్లరేషన్.
జరుగుతున్నాయి madam. Thank you madam.
Congrats congrats.
మిగతా మాస్టర్స్ ఉపయోగించుకోండి మాస్టర్స్, తెల్లవారుజామున వాడు ఉపయోగించుకోండి అందరూ. రైట్, ఓకే
ఆ, మేడం.
దీప్తి గారు.
ఆ చాలా బాగుంది మేడం ఇవాళ. ఎందుకంటే ఆ ఆ అద్భుతమైన కాంతిని మనలో ఎప్పుడైతే ఊహించుకుంటామో, అంటే ఆ దైవం అని ఎప్పుడైతే మనము తెలుసుకున్నాం గనుక ప్రజ్వలిస్తాం అన్నమాట. అంటే ఎలా చెప్పాలి అంటే అంత తేజోవంతంగా మనము తయారవుతాం. అది అనిపించింది మేడం ఇవాళ.
ఎస్, Congrats, thank you. అమ్మ మాట్లాడితే బాగుండేది, అమ్మకి సిగ్నల్ అందల.
Thank you madam. ఆ మాట్లాడు ఇదో ఇది నా దగ్గరే ఉంది.
విజయలక్ష్మి గారు,
మేడం, ఈ రోజు నుంచి నేను కూడా క్లాస్ లో జాయిన్ అవుతున్నాను మేడం.
మీరు ఎప్పుడో జాయిన్ అయ్యారు, ఇంకా ఫిజికల్ గా ఇప్పుడు వచ్చారు అంతే.
అవునవును, ఈ రోజు రామ్తా గారి బుక్స్ స్టార్ట్ చేశాను. చాలా బాగుంది. అది స్టార్ట్ చేసి మళ్ళీ ఈ రోజు ఈ క్లాస్ వింటే చాలా అనిపించింది మంచిగా.
అంతే, కనెక్టివిటీ కనెక్టివిటీ అంతే.
అవును, కనెక్టివిటీ అంది మేడం.
మీరు ఈ రోజు నుంచి నిర్ణయించుకున్నందుకు, అదే ఈ రోజు ప్రేయర్ అదే కదా, ఆ సాహసతత్వాన్ని, ఆ నిర్ణయాత్మక శక్తి సామర్థ్యాన్ని, దాన్ని ఎంచుకున్న నా శక్తి సామర్థ్యాన్ని నేను వేడుక చేసుకుంటున్నాను.
అవును,
ప్రేయర్ అద్భుతం కదా, ప్రేయర్ వినండి మాస్టర్స్ బాగా.
అలాగే మేడం.
అద్భుతం. Thank you, thank you so much masters.
Thank thank you.
Okay masters, అందరం కూడా కాంటంప్లేట్ అయిపోదాం. ఇంకా అనుభూతి అందరూ కూడా అనుభూతి చెందారని అనుకుంటూ ఉన్నా. నాగరాజు గారు, సుశీల గారు రావట్లేదు ఎందుకనో చూడండి కొంచెం.
ఆ! ఓకే మేడం, కనుక్కుంటాను.
నేను ఈరోజు రెగ్యులర్గా రాకుండా ఉండే వాళ్ళందరినీ నేను రిమూవ్ చేయడం జరిగింది. పాపం వాళ్ళకి ఎందుకు ఇబ్బంది, ఎవరు కనీసం ఒక మెసేజ్ కూడా చూసినట్టు చూడనట్టు చెప్పట్లేదు. సో వాళ్ళందరినీ నేను చాలా మందిని రిమూవ్ చేశాను. రెగ్యులర్గా ఉండేవాళ్ళు ఉంటే బాగుంటుందిలే మనం పెట్టేదానికని. అడ్వాన్స్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అవసరం లేదు ఇక్కడ, కానీ రివిజన్గా ఉంటానంటే ఉండొచ్చు ఎవరైనా. అది masters. Okay, thank you masters. గ్రూప్ని వర్క్స్, మీరు చేసిన వర్క్స్ కొంచెం గ్రూప్లో పెట్టినట్టయితే యాక్టివ్గా బాగుంటుంది. ఓకే మాస్టర్స్, అందరు కూడా ట్రయాడ్ వేసుకోండి. I'm point zero స్టేట్లో ఉన్నాం, దిగి వచ్చాం, ఎక్స్పీరియన్స్ చేసాం, మళ్ళీ మనం మన పిరమిడ్ వేసుకున్నాం. ఎస్, I'm white, నేను మహాశూన్యాన్ని. I'm light, నేను కాంతి పుంజాన్ని. I'm observer, నేను సాక్షిని. I'm soul, I'm spirit, I'm God, I am the power of God, I am God. నేనే దైవిక శక్తిని, నేనే దైవాన్ని.
I'm awakened. I'm enlightened. I am pure love consciousness. I love myself unconditionally. I love others. I respect myself. I respect others. I have always been fabulous wealth and joy. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను మరియు ఆనందంగా ఉన్నాను. I have always been radiant health and joy. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యంతో ఆనందంతో నిండి ఉన్నాను. I'm sovereign. All my debts are paid. నేను సార్వభౌమాధికారిని. అన్ని రకాల రుణాల నుండి నేను విముక్తురాలినయ్యాను. My pantry is full. నా పాత్ర నిండినది. My cup runs over. నా పాత్ర పొంగి పొరలుచున్నది. I'm abundant. నేను సమృద్ధిని. I'm peace. నేను ప్రశాంతతను. So I surrender unto my soul's journey and destiny. So be it, masters. Keep focus. ఒక మ్యూజిక్ పెడతాను, ఫోకస్గా ఉండండి.